నాగర్ కర్నూలు జిల్లా ఊరకొండ మండలం ఊరకొండపేటలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. బంధువులతో కలిసి శ్రీ ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చిన యువతిపై గుట్ట ప్రాంతంలో లాక్కెళ్లి 8 మంది యువకులు అత్యాచారానికి పాల్పడ్డారు. మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఓ యువతి తన బంధువులతో కలిసి ఊర్కొండపేట గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయానికి మొక్కులు తీర్చుకోవడానికి శనివారం సాయంత్రం వచ్చింది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత రాత్రి ఆలయ ప్రాంగణంలోనే నిద్రించాలనుకున్నారు. ఈ క్రమంలో యువతి కాలకృత్యాలు తీర్చుకోవడానికి సమీపంలోని గుట్ట ప్రాంతంలోకి వెళ్ళింది. ఆమె వెంట బంధువులు కూడా వెళ్లారు. అక్కడే ఉన్న 8 మంది కీచక యువకులు యువతి వెంట వచ్చిన బంధువులపై దాడి చేశారు. అనంతరం కాళ్ళు చేతులు కట్టేశారు. యువతిని గుట్ట ప్రాంతంలోని నిర్మానుష ప్రాంతానికి తీసుకెళ్లి ఆమెపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. బాధితుల ఫిర్యాదు మేరకు ఊరకొండ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. నిందితులు ఊరకొండపేటకు చెందిన 8 మందిగా గుర్తించారు. యువతిపై అత్యాచారానికి పాల్పడిన వారిలో ఆరుగురిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు సమాచారం. మరో ఇద్దరి కోసం పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు. ఫ్రెండ్స్, మీరు ఈ న్యూస్ను హిందీలో వినాలనుకుంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి @A24NewsHYD అని సెర్చ్ చేయండి. మా Facebook, Instagram Hindi news channel A24ను తప్పక ఫాలో అవ్వండి.